Welcome to Bhushan sir classes. ఈరోజు మనం ఈ వీడియోలో నిన్న ప్రవేశపెట్టబడిన కేంద్ర బడ్జెట్ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరుకు సంబంధించి ఖచ్చితంగా ఎగ్జామ్లో రావడానికి అవకాశం ఉన్న ఏరియాలను చర్చించబోతున్నాం. మొదటిసారి నా వీడియోని వీక్షిస్తున్నట్లయితే వెంటనే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి కొత్త విషయాలు, కొత్త నోటిఫికేషన్లకు సంబంధించిన సమాచారం మీకు అందుబాటులోకి రావడం జరుగుతుంది. సో ప్రతి ఎగ్జామ్లో, ఇక నుండి జరగబోయే ప్రతి ఎగ్జామ్లో ఖచ్చితంగా అది సెంట్రల్ ఎగ్జామ్ అయినా స్టేట్ ఎగ్జామ్ అయినా ఖచ్చితంగా అడగడానికి స్కోప్ ఉన్న ఏరియాలో మనము చర్చించబోతున్నాం. ఇందులో కనుక గమనిస్తే బడ్జెట్ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరో సంవత్సరానికి ప్రకటించబడడం జరిగింది. సో సాధారణంగా బడ్జెట్ అంటే ఏంటి? ఒక వార్షిక నివేదిక అంటున్నాం. రానున్న సంవత్సరానికి వార్షిక నివేదిక, ఇది ఎస్టిమేటెడ్ మాత్రమే, బాగా గమనించండి. మనకు బడ్జెట్లో రెండు రకాల పదాలు కనబడతాయి చూడండి. రివైజ్డ్ సవరించిన అంచనాలు, ఎస్టిమేటెడ్ అంటున్నాం చూడండి. సో మనకి ఇలాంటి గమనిస్తే బడ్జెట్ అనేది రానున్న సంవత్సరానికి అది ఎస్టిమేటెడ్గా మాత్రమే ఉపయోగించబడుతుంది. మరి ఇలాంటి పదజాలం మనకు భారత రాజ్యాంగంలో ఎక్కడ ఉంది గమనిస్తే భారత రాజ్యాంగంలో ఆర్టికల్ పన్ నూట పన్నెండు అనేది ఈ అంశాన్ని మనకు ప్రతిపాదించడం జరుగుతుంది. సో మరి నూట పన్నెండు ప్రకారం ఏమని ప్రతిపాదించబడింది అంటే బడ్జెట్ అనేది వార్షిక ఆర్థిక ప్రకటన రూపంలో ప్రకటించబడడం జరిగింది. ఆర్టికల్ నూట పన్నెండు, ఇది చాలా చాలా ఇంపార్టెంట్. అదేవిధంగా గమనిస్తే మరి బడ్జెట్ అనే పదజాలం ఏ విధంగా వచ్చింది, ఏ భాషా భావజాలం నుండి ఇది తీసుకోబడింది గమనిస్తే మనకు ఫ్రెంచ్ పదం నుండి తీసుకోబడడం జరిగింది. ఆ ఫ్రెంచ్ పదమే బొగోటి అంటాం. సో బొగోటి అంటే సింపుల్గా మనము తోలు సంచి అంటున్నాం. సో ఈ తోలు సంచి లేదా బొగోటి అనే పదమే బడ్జెట్గా ప్రతి రూపాంతరం చెందడం జరిగింది. ఇది ఫ్రెంచ్ భాషా పదజాలానికి సంబంధించింది. సో ప్రతి ఎగ్జామ్లో ఎక్కువగా ఫోకస్ చేస్తున్న అంశం అసలు భారత భారతదేశంలో బడ్జెట్ను మొదటిసారిగా ఎప్పుడు ప్రవేశపెట్టారు, ఎవరు ప్రవేశపెట్టారు? ఇక్కడ గమనిస్తే భారతదేశంలో బ్రిటిష్ పరిపాలనా కాలంలో విల్సన్ ప్రవేశపెట్టగా భారతదేశానికి స్వాతంత్రం వచ్చింది. ఏ విధంగా? పంతొమ్మిది నలభై ఏడు భారత స్వాతంత్ర చట్టం ప్రకారం దేశానికి స్వాతంత్రం ఇవ్వడం జరిగింది. సో పంతొమ్మిది నలభై ఏడు సందర్భంలో మనకి బడ్జెట్ను ప్రవేశపెట్టిన మొట్టమొదటి వ్యక్తి అంటే స్వతంత్ర భారతంలో బడ్జెట్ను ప్రవేశపెట్టబడిన మొట్టమొదటి వ్యక్తి ఎవరవుతున్నారు? షణ్ముగం షెట్టియార్ అవుతున్నాడు. సో క్లియర్గా గమనించాలి, భారత స్వాతంత్రంలో మొట్టమొదటిసారిగా బడ్జెట్ను ప్రవేశపెట్టిన వ్యక్తి షణ్ముగం షెట్టియార్ అవుతున్నాడు. అదేవిధంగా పంతొమ్మిది యాభై జనవరి ఇరవై ఆరు నుండి గణతంత్ర దినోత్సవంగా నిర్వహించుకుంటున్నాం. ఎందుకంటే భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చింది కాబట్టి. సో మరి భారత రాజ్యాంగం అమల్లోకి వచ్చిన తర్వాత అంటే ఇంకా సింపుల్, గణతంత్ర భారతదేశంలో బడ్జెట్ను ప్రవేశపెట్టిన వారు ఎవరు గమనిస్తే జాన్ మథాయ్ అంటున్నాము మనము. గణతంత్ర రాజ్యాంగ భారతదేశంలో బడ్జెట్ను ప్రవేశపెట్టడం జరిగింది. సో ఇలాగే మనకు బడ్జెట్ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరుకు సంబంధించిన ముఖ్యమైన అంశాలను గమని గమనిస్తే అసలు మొత్తం బడ్జెట్ యొక్క విలువ ఎంత ఉంది గమనిస్తే యాభై వేల అరవై ఐదు ఏమవుతుంది యాభై లక్షల అరవై ఐదు వేల మూడు వందల నలభై ఐదు కోట్లు అంటున్నాం. అంటే యాభై పాయింట్ ఆరు ఐదు లక్షల కోట్లు అనేది ఈ సంవత్సరానికి బడ్జెట్గా ప్రక ప్రవేశపెట్టారు నిర్మలా సీతారామన్. దీంతో ఒక రికార్డు సృష్టించడం జరిగింది. ఆ రికార్డు ఏంటి గమనిస్తే ఇక్కడ గమనిస్తే ఇక్కడ గమనించండి. సో మొత్తంగా భారతీయ చరిత్రలో ఇప్పటి వరకు అత్యధికంగా బడ్జెట్ను ప్రవేశపెట్టిన వ్యక్తి ఏమవుతున్నారు? మొరార్జీ దేశాయ్ అవుతున్నాడు. పదిసార్లు ప్రవేశపెట్టడం జరిగింది. అదేవిధంగా అతని తర్వాత రెండో స్థానంలో ఉంది పి చిదంబరం, తొమ్మిది సార్లు ప్రవేశపెట్టడం జరిగింది. అతని తర్వాత ఉంది ప్రణబ్ ముఖర్జీ ఎనిమిది సార్లు. ఇప్పుడు క్లియర్గా గమనించాలి, ఈ ప్రణబ్ ముఖర్జీని బ్రేక్ చేయడం జరిగింది, సమం చేయడం జరిగింది. సో బడ్జెట్ని ఎనిమిది సార్లు ప్రవేశపెట్టిన ప్రణబ్ ముఖర్జీని సమం చేసిన వ్యక్తి నిర్మలా సీతారామన్. రెండు వేల పంతొమ్మిది నుండి ఇప్పటి వరకు ఆమె ఎనిమిది సందర్భాలలో బడ్జెట్ ప్రవేశపెట్టడం జరిగింది. అందులో ఏడు సందర్భాలు నేరుగా, ఒక సందర్భంలో తాత్కాలిక బడ్జెట్ రూపంలో ప్రవేశపెట్టడం జరిగింది. దీంతో మహిళ రూపంలో అత్యధిక సార్లు బడ్జెట్ను ప్రవేశపెట్టారు. అత్యధిక సార్లు లోక్సభలో బడ్జెట్ ప్రవేశపెట్టిన మహిళగా కూడా ఆమె చరిత్ర సృష్టించడం జరిగింది నిర్మలా సీతారామన్. సో మరి రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు బడ్జెట్కు సంబంధించిన ముఖ్యమైన అంశాలు గమనిస్తే మొత్తం యాభై లక్షల అరవై ఐదు వేల మూడు వందల నలభై ఐదు కోట్లు అంటాం. సింపుల్గా యాభై పాయింట్ ఆరు ఐదు లక్షల కోట్లు అంటున్నాం. ఇందులో రెవెన్యూ వసూళ్లు ఎంత అంటున్నాం. సో రెవెన్యూ వసూళ్లు ఎంత ఉన్నాయి? ముప్పై నాలుగు లక్షల ఇరవై వేల నాలుగు వందల తొమ్మిది కోట్లు అంటున్నాం. అంటే దాదాపుగా ముప్పై ఐదు లక్షల కోట్లు అనేవి మనకు సింపుల్గా కనబడుతున్నాయి. అదేవిధంగా మూలధన వసూళ్లు పదహారు లక్షల నలభై నాలుగు వేల తొమ్మిది వందల ముప్పై ఆరు, రెవెన్యూ వ్యయం ముప్పై తొమ్మిది లక్షల నలభై నాలుగు వేల రెండు వందల యాభై ఐదు కోట్లు అవుతుంది. మూలధన వ్యయం పదకొండు లక్షల ఇరవై ఒక్క వేల తొంభై కోట్లుగా ప్రకటించబడడం జరిగింది ఈ బడ్జెట్లో. సో బడ్జెట్ నుండి ప్రతి సందర్భంలో ఎగ్జామ్లో వస్తున్న ఏరియా ఏంటి? లోటుకు సంబంధించి రావడం జరుగుతుంది. సాధారణంగా మనం బడ్జెట్లో గమనిస్తే ఆరు రకాల లోట్లను మనం గమనించవచ్చు. అందులో ప్రధానంగా ఫోకస్ చేసేవి నాలుగు రకాల లోట్లు అంటున్నాం. బడ్జెట్ లోటు అంటాం, దాదాపు అది సున్నాగానే కనబడుతుంది. అదేవిధంగా రెవెన్యూ లోటు అంటాం. అసలు రెవెన్యూ లోటు అంటే ఏంటి గమనిస్తే మనకి రెవెన్యూ వ్యయం నుండి రెవెన్యూ ఆదాయాన్ని తీసివేయగా వచ్చేదే రెవెన్యూ లోటు అంటున్నాం. దీన్ని మరో రకంగా కూడా చెప్పవచ్చు. ఏ విధంగా అంటే రెవెన్యూ వ్యయం నుండి పన్ను మరియు పన్నేతర ఆదాయాన్ని తీసివేయగా, అంటే ఇప్పుడు రెవెన్యూ ఆదాయము అంటే ఏంటి? పన్ను మరియు పన్నేతర ఆదాయాన్ని కలిపే రెవెన్యూ ఆదాయము అంటాం. ఇదాగా కూడా ప్రతిపాదించవచ్చు. అంటే ఇప్పుడు సింపుల్ రెవెన్యూ లోటు అంటే రెవెన్యూ వ్యయం మైనస్ పన్ను ప్లస్ పన్నేతర ఆదాయము అంటున్నాం. సో మరి ఇలాంటి భావజాలాన్ని ఎప్పటి నుండి భారత బడ్జెట్లో ప్రవేశపెడుతున్నారు గమనిస్తే పంతొమ్మిది డెబ్బై ఒకటి నుండి దీన్ని ప్రవేశపెట్టడం జరుగుతుంది. అదేవిధంగా రెండవ ముఖ్యమైనది ద్రవ్యలోటు అంటాం. దీన్నే మనం వివిధ రకాల పేర్లతో పిలుస్తున్నాం. అందులో మొదటి పేరు గమనిస్తే కోశలోటు అంటున్నాం, రెండో పేరు గమనిస్తే విత్తలోటు అంటాం. దీన్నే మనము ఫిజికల్ డెఫిసిట్ అంటున్నాం.
సో మరి దీన్ని ప్రతిపాదించిన వ్యక్తి ఎవరు అంటే సుఖమాయి చక్రవర్తి కమిటీ సూచనల మేరకి దీన్ని ప్రతిపాదించడం జరిగింది. మరి ఎప్పటి నుండి ఆరంభిస్తున్నాం, దీన్ని ఎప్పటి నుండి అనుసరిస్తున్నాం అంటే పంతొమ్మిది తొంభై ఏడు తొంభై ఎనిమిదవ బడ్జెట్ నుండి దీన్ని అనుసరించడం జరుగుతుంది. అసలు ద్రవ్యలోటు అంటే ఏంటి గమనిస్తే ద్రవ్యలోటు అనగా రెవెన్యూ వ్యయం నుండి, అంటే ఇప్పుడు క్లియర్, రెవెన్యూ వ్యయం నుండి రెవెన్యూ ఖాతా, రుణాల తిరిగిదల తిరిగి వసూళ్లు, ఇతర మూలధన వసూళ్లను కలిపి తీసివేయగా వచ్చేది. ఇంకా సింపుల్, బడ్జెట్ లోటు ప్లస్ ప్రభుత్వం నూతనంగా చేసిన రుణాలను కలిపే మనం ఏమంటున్నాము, ద్రవ్యలోటు లేదా కోశలోటుగా పిలవడం జరుగుతుంది. అదేవిధంగా ప్రాథమిక లోటు అంటున్నాం. మరి ప్రాథమిక లోటు భావనను ఎప్పటి నుండి అనుసరిస్తున్నాం గమనిస్తే పంతొమ్మిది తొంభై మూడు తొంభై నాలుగో సంవత్సరం నుండి దీన్ని గమనించడం జరుగుతుంది. అసలు ప్రాథమిక లోటు అంటే ఏంటి, ప్రైమరీ డెఫిసిట్ అంటే ఏంటి గమనిస్తే ద్రవ్యలోటు నుండి వడ్డీ చెల్లింపులు తీసివేయగా వచ్చేదే మనకి ప్రాథమిక లోటు అవుతుంది. అదేవిధంగా ప్రభావిత రెవెన్యూ లోటు అంటున్నాం, దీన్ని మనం ఏమవుతున్నాం, ఈఆర్డి అంటున్నాం. సో మనకి ఇక్కడ ఈఆర్డి లేదా ప్రభావిత రెవెన్యూ లోటు అంటున్నాం. మరి దీన్ని ఎప్పుడు ఎవరి ఏ కమిటీ సూచనల మేరకు ఉపయోగిస్తున్నాం అంటే C Rangarajan committee, doctor C Rangarajan committee యొక్క సూచనల మేరకి రెండు వేల పన్నెండు పదమూడో బడ్జెట్ నుండి దీన్ని అనుసరించడం జరుగుతుంది. అసలు ప్రభావిత రెవెన్యూ లోటు అంటే ఏంటి గమనిస్తే రెవెన్యూ లోటు నుండి మూలధన ఆస్తుల కోసం కేటాయించిన గ్రాంట్లను తీసివేయగా వచ్చేదే మనకి ప్రభావిత రెవెన్యూ లోటు అంటున్నాం. దీన్ని మరో రకంగా కూడా చెప్పవచ్చు. ఏంటి, రెవెన్యూ లోటు నుండి కేంద్రం రాష్ట్రాలకు ఇచ్చే గ్రాంట్లను తీసివేయగా వచ్చేదే మనకి ఏమవుతుంది, ప్రభావిత రెవెన్యూ లోటు అంటున్నాం. సో మరి ఇలాంటి ప్రధానంగా ఉండే లోట్లు రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు బడ్జెట్లో ఏ విధంగా ఉన్నాయి గమనిస్తే రెవెన్యూ లోటు అంటున్నాం. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు బడ్జెట్లో సవరించిన అంచనాల ప్రకారం ఎంత ఉంది, ఆరు లక్షల పదివేల తొంభై ఎనిమిది కోట్లు ఉంటుంది. అంటే మొత్తం బడ్జెట్లో దాని విలువ ఒకటి పాయింట్ తొమ్మిది శాతంగా ఉంది. మరి ఇప్పుడు ప్రకటించిన బడ్జెట్లో ఇది ఐదు లక్షల ఇరవై మూడు వేల ఎనిమిది వందల నలభై ఆరు అనగా మొత్తం బడ్జెట్లో అది ఒకటి పాయింట్ ఐదు శాతాన్ని కలిగి ఉంది. అదేవిధంగా ద్రవ్యలోటును గమనిస్తే సవరించిన అంచనాల ప్రకారం అనగా రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు నాటికి గమనిస్తే పదిహేను లక్షల అరవై తొమ్మిది వేల ఐదు వందల ఇరవై ఏడు అనగా మొత్తం బడ్జెట్లో దాని విలువ నాలుగు పాయింట్ ఎనిమిది శాతంగా ఉంటుంది. ఇప్పుడు బడ్జెట్లో అది పదిహేను లక్షల అరవై ఎనిమిది వేల తొమ్మిది వందల ముప్పై ఆరు అనగా నాలుగు పాయింట్ నాలుగు శాతంగా ఉండడం జరిగింది. అదేవిధంగా ప్రాథమిక లోటు గమనిస్తే సవరించిన అంచనాల ప్రకారం నాలుగు లక్షల ముప్పై ఒక వేల ఐదు వందల ఎనభై ఏడు అనగా మొత్తం బడ్జెట్లో అది ఒకటి పాయింట్ మూడు శాతాన్ని కలిగి ఉంది. అదేవిధంగా ఇప్పటి బడ్జెట్లో గమనిస్తే రెండు లక్షల తొంభై రెండు వేల ఐదు వందల తొంభై ఎనిమిది అనగా సున్నా పాయింట్ ఎనిమిది శాతాన్ని కలిగి ఉండడం జరిగింది. ప్రభావిత రెవెన్యూ లోటును గమనిస్తే సవరించిన అంచనాలు అనగా రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ప్రకారం గమనిస్తే మూడు లక్షల పదివేల రెండు వందల ఏడు కోట్లు అనగా ఇది ఒకటి పాయింట్ సున్నా అంటే ఒక శాతాన్ని కలిగి ఉండడం జరిగింది. అదేవిధంగా ఇప్పటి బడ్జెట్లో దీని విలువ తొంభై ఆరు వేల ఆరు వందల యాభై నాలుగు అనగా సున్నా పాయింట్ మూడు శాతంగా ప్రకటించడం జరిగింది. ఈ విధంగా బడ్జెట్లో ఈ అంశాలను ప్రతిపాదించడం జరిగింది. చివరగా చిన్న announcement, Bhushan sir class app నందు మనకి టార్గెట్ గ్రూప్ వన్ పేరుతో ప్రత్యేకమైన కోర్సుని మనకి డిజైన్ చేయడం జరిగింది. కేవలం ఇందులో వంద మందిని మాత్రమే తీసుకుంటాం. దీనికి సంబంధించిన సమాచారం మనకి త్వరలో ప్రకటించబడడం జరుగుతుంది. దీంతో దీంతో పాటుగా మరో ప్రత్యేకమైన కోర్స్ టార్గెట్ జనరల్ స్టడీస్తో మనకు డిజైన్ చేయడం జరిగింది. మీరు వెంటనే యాప్ స్టోర్లోకి వెళ్ళి భూషణ్ సార్ క్లాసెస్ యాప్ని డౌన్లోడ్ చేసుకోగలరు. Thank you.